Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు అనేది ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళ నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం 8 గ్రాములు 53,600 అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 67,000 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 73,090 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,472 రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరలోకి వెళ్తే కేజీ వెండి 97,000 వెళ్తే కనుక ఈరోజు కేజీ వెండి వచ్చి 97,700 అయితే ఉంది. కేజీ మీద 200 పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో బంగారు ధరలు.